ప్రైజ్ the lord అండి, మీ అందరికీ వందనాలు. ఈరోజు మేము ప్రాంతానికి దేవుని పని మీద వచ్చామన్న విషయం మీకు తెలుసు. పొద్దున్న నేను వీడియో కూడా చేసి పెట్టాను. మేము ఆ స్థలానికి వెళ్ళడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. అక్కడ దేవుడి పరిచర్య జరగడానికి కూడా ఎంతో కృపనిచ్చారు. నిజంగా అక్కడ చాలామంది యవనస్తు బిడ్డలు, స్త్రీలు, పురుషులు చాలామంది అయితే ఉన్నారు. వారందరూ చాలా ఆసక్తిగా దేవుడి మాటలైతే విన్నారు. నిజంగా వాళ్ళది మన భాష కాదు, మన యొక్క విధానం కాదు. అయినప్పటికీ వాళ్ళు బైబిల్ చదివే ఆ లాంగ్వేజ్ కూడా మనది కాదు. అయినప్పటికీ వాళ్ళు చాలా ఆత్మీయంగా ఉన్నారు. అక్కడికి వెళ్ళడానికి నిజంగా ప్రభు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మేము ఎంతో సంతోషపడుతున్నాం. దేవుడు చాలా ఘనంగా అక్కడ పని అయితే జరగడానికి కృపనిచ్చారనమాట.